Sarees అయితే మారుస్తున్నా కానీ బ్లౌజులు కుట్టే వాళ్ళు లేరు.
అయినా సెట్ చేస్తున్నారుగా. బాగానే
సెట్ అయిందా?
సెట్ అయిందా?
బాగానే ఉంది.
అదే అవన్నీ కుట్టించుకుంటే సెట్ అవుతుంది. ఒకటి కుట్టింది సుదుర్గా, ఆ దుర్గా దగ్గరికి పంపించలేకపోతున్నా. ఇప్పుడు ర్యాపిడో ద్వారా చేసుకోవాలి మనం.
ఇప్పుడు
ఆ ఒక్కటి వస్తే ర్యాపిడో ద్వారా.
ఇప్పుడు అది దానికి బ్లౌజ్ ఏమొచ్చింది? బ్లూ వచ్చిందా? ఏమొచ్చింది?
గోల్డ్ గోల్డ్ బ్రొకెట్ అదే.
గోల్డ్ ఇదే వచ్చింది బ్రోకెట్.
ఆ sarees ఎవరు అడగకండి.
ఆల్రెడీ అడుగుతారు, అడగకుండా ఎందుకు ఉంటారు? నువ్వు కట్టుకునేది లేదా, నువ్వు కట్టుకున్నా ఈరోజు సరిపోయిద్ది.
ఓకే, హాయ్ అండి, welcome back to Sri Bhavani Trends. నేను మీ బిగ్ బాస్ను. ఓకే, మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీరందరూ ఎలా ఉన్నారు ఒకసారి కామెంట్లో తెలియజేయగలరు. అందరూ భోంచేశారా? ఓకే, ఎనీవే ఈరోజు మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఇవాళ మా ఇద్దరి యానివర్సరీ డే అండి, వెడ్డింగ్ యానివర్సరీ డే. సో మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రపంచానికి అందరికి తెలిసిందే చెప్పి.
అలాగే ఇవాళ మీకు అందరికీ కూడా ఒక స్పెషల్ లైవ్ సేల్, ఓకేనా? Very very special live sale. So clearance sale stock ఉంది కదా, ఆల్రెడీ మనము 1000 రూపీస్ 1500 రూపాయల sarees కూడా మనం అమ్మి ఉన్నాం. అదే ప్రైస్కు అదే sarees ఇవాళ ఈ లైవ్ ఒక్కటి మాత్రమే, ఈ లైవ్లో మాత్రమే మీకు buy two get one sale నడుస్తుంది. 2 sarees తీసుకున్న వాళ్ళకు మరొక saree మీకు ఇవ్వబడుతుంది. 3 sarees వస్తున్నాయి మీకు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క సెట్ మాత్రమే ఇవ్వబడుతుంది, బట్ కండిషన్ ఓకే, ఇది తెలుసుకోండి. ఒకవేళ ఈ విషయాన్ని ఎవరైనా ఇక్కడ మనను డీప్గా ఫాలో అవుతున్న వాళ్ళు ఒకసారి ఈ విషయాన్ని మెసేజ్ రూపంలో మిగతా వాళ్ళకు కూడా తెలియజేస్తూ ఉండండి మధ్య మధ్యలో. ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ నేను ఈ అనౌన్స్మెంట్ ఇచ్చినప్పుడు నా 40 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. సో వీళ్ళు ఇప్పుడు 400 అవ్వచ్చు, 500 మంది అవ్వచ్చు, కానీ ఈ ఆఫర్ సేలు ఈ కండిషన్లో నడుస్తుంది అనేది ఎవరికీ తెలియదు. ఓకే, ఈ విషయాన్ని ఒక్కొక్కరు అట్లా తెలియజేస్తూ ఉండండి మధ్య మధ్యలో. సో buy two get one నడుస్తుంది, ఒకరికి ఒక్క సెట్ మాత్రమే ఇవ్వబడును, రెండోది ఇవ్వబడదు.
ఓకే అండి, ఇది మా యానివర్సరీ డే సందర్భంగా ఇస్తున్న ఆఫర్ సేల్. ఓకే, కాబట్టి డిమాండ్ చేయొద్దండి ప్లీజ్. మేము ఇన్ని కొన్నాం, అన్ని కొన్నాం, మేము పాత వాళ్ళం, మేము ఆస్థాన ఫాలోవర్స్, ఓకే మేము ఇప్పుడు కొత్తగా వచ్చాం, ఇక కాకుండా రూల్స్ని ఫాలో అవ్వండి. ఓకే, అందరికీ అందజేయాలన్న ఒక ఉద్దేశం అంతే. ఓకే, ఈ కానుక. సో ఇవాళ ఈ ఒక్క లైవ్లో మీకోసం ఒక 50,000 రూపాయల వరకు నేను ఎఫర్ట్ చేస్తున్నాను. ఓకేనా? ఇది నిజంగా చెప్పాలంటే మీకు 1000 రూపాయల sarees, 1500 రూపాయల sarees అది ప్రాఫిట్ సేల్ కాదండి. జస్ట్ అది no loss no profit sale. అది ఇది మనం అందరికీ ఎక్కువ మందికి ఆ స్టాక్ను అందించాలని ఒక సదుద్దేశంతో మాత్రం ఆ సేల్ పెట్టాం. సో ప్రాఫిట్ సేల్ అనేది ఏంటంటే మనం ఏదైతే బిడ్డింగ్ చేసామో అదే అనమాట. అందులో వచ్చి రావచ్చు, వెళ్ళొచ్చు. సో అది నేను బ్యాలెన్స్ చేసుకుంటున్నాను. ఏది 30,000 రూపాయల sarees, 15,000 రూపాయల sarees, 49,000, 1,00,000 రూపాయలు, ఇవి ఏవైతే మీకు ఆక్షన్ పెట్టానో వాటిలో మాత్రమే ఏదైనా ఇవి 1000 రూపాయలు 1500 అమ్మినట్టు no loss no profit sale.
సరే,
Direct తీసుకొచ్చాం, మీకు ఇచ్చాం. దాంట్లో కూడా ఇవాళ మీకు బై 2 గెట్ 1 మా యానివర్సరీ డే సందర్భంగా ఇస్తున్నాం. ఓకేనా? దాదాపు 50,000 ఎఫర్ట్ అయిపోయింది.
నువ్వు చెప్తే రేపు పొద్దున్న దాకా చెప్పేటట్టుండవు.
ఇంకా రాని జనాలు వచ్చేదాకా వాళ్ళకు కాన్సెప్ట్ వివరించాలి కదా క్లియర్గా.
చెప్తూనే ఉంటావా? బోరు కొట్టి దొబ్బేస్తారు వాళ్ళు.
అబ్బో, ఆఫర్ సేల్ గురించి చెప్తుంటే ఎవరు దొబ్బరు లక్ష్మి, ఇంకా ఏంటి అని ఆలోచిస్తారు.
ఏంది నువ్వైతే పెద్ద బాల శిక్ష చదువుతున్నట్టే ఉంది, పేజీ తిప్పేసి.
అలాగే ఉంటుంది, చెప్పాలి కదా ఈరోజు.
నాయన నీ అచ్చమైన తెలుగు స్వచ్ఛమైన దానికి మానుకోయా. వెనక పక్క కళ్ళజోడు నైస్ సోమా.
అది చెప్పేవాళ్ళు లేక అల్లాడుతున్నారు అందరూ, చెప్పేవాళ్ళని చెప్పనీయకుండా ఆపుతున్నారు ఇట్లాంటి వాళ్ళు. చూసారా? నా రూల్స్ నన్ను చెప్పనివ్వు లక్ష్మి, ఎప్పుడు కూడా బ్రేక్ చేయ మాకు మధ్యలో, ఓకేనా? రేపు ఏదైనా ప్రాబ్లం అయిందని తలనొప్పి అనమాట.
అబ్బాయి ఇప్పుడు నువ్వు చెప్పిందంతా అందరు వినేస్తారా?
వాళ్ళేసే
అది బోర్లో ఉంటుంది.
వినేసినా కనీసం దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు ఉంటారు మధ్య మధ్యలో, బిగ్ బాస్ ఇలా చెప్పాడు, ఇలా కండిషన్స్ అని.
సరే,
బట్
కొన్ని ముక్కలు.